హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు Aaradhana Silks, shop number 96, City Market, Guntur అనమాట. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేపాటికి ప్యూర్ లేజర్ 60 గ్రామ్ అండి. అందులో లేటెస్ట్ డిజైన్స్ ఆల్రెడీ అంతకుముందు వీడియో చేసాము, అందులోనే లేటెస్ట్ డిజైన్స్ అనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ కలెక్షన్ వచ్చేపాటికి, ఫస్ట్ డిజైన్ వచ్చేపాటికి కలంకారీ డిజైన్ అండి. రెడ్ గ్రీన్ కలర్లో ఉంది, స్కై బ్లూ, ఇట్లా కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. కొన్నిటికి 4 రావచ్చు, 5 రావచ్చు, 6 రావచ్చు అండి. ఇంకో బ్లాక్ కూడా ఉందండి ఇందులో, rare colour green. Wholesale price వచ్చేప్పటికి 260 అండి. చీరా జాకెట్ వస్తుంది, 6 మీటర్లు ఉంటుందండి. మినిమం 5 to 10 saris తీసుకుంటే మాత్రం 5% డిస్కౌంట్ ఇస్తామండి. ఓన్లీ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే. మళ్ళీ క్యాటలాగ్స్ మీద 5,000 నుంచి 10,000 బిల్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ మాత్రం ఉంటుందండి. మల్టీ కలర్స్ టైప్లో వచ్చింది అండి. బార్డర్ పార్ట్ కూడా బాగుంది. ఇట్లా బ్లూ కలర్లోను బార్డర్ షేడ్ మారుతుందండి. చీరా జాకెట్ వస్తుంది, 6 మీటర్ల కటింగ్ అండి. మా షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ 96, City Market, Guntur అనమాట. ఇంకో కలెక్షన్ అండి, మల్టీ కలర్స్ టైపు శారీ కూడా బాగుంటుందండి. చాలామంది మెత్తటి చీరలు అంటారు కదా, చాలా మెత్తగా ఉంటుందండి. Pure laser 60 gram. Price వచ్చేప్పటికి only wholesale price 260. Minimum 5 to 10% 10 saris తీసుకుంటే మాత్రం 5% డిస్కౌంట్ అనేది ఇవ్వబడుతుందండి. పక్కా హోల్సేల్ వీడియో అండి. మీరు శారీ డిజైన్స్ వచ్చేపాటికి ఇట 5 5 ఉన్నా 10 10 ఉన్నా కానీ మినిమం 6 కానీ 5 కానీ బండిల్కి వచ్చి తీసుకున్నా పర్లేదు. మినిమం 5 to 10 saris ఎందులో ఉన్నా తీసుకున్నా పర్లేదండి. మీకు మాత్రం అలా ఇస్తాము. ఓన్లీ శ్రావణ మాస ఆఫర్ల కింద ఇస్తున్నామండి. ఇందులో చెక్స్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ వచ్చేపాటికి మీరు అలానే తీసుకోవాలి, ఈ 5 ఉంటే ఈ 5 తీసుకోవాలి, 6 ఉంటే తీసుకోవాలి, ఆ కండిషన్ అయితే చెప్పట్లేదండి. ఓన్లీ ఈ ఒక్క వీడియోకి మాత్రమేనండి. ఓకే, నెక్స్ట్ వచ్చేది ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. Pink, maroon colour. Okay, next వచ్చేది కూడా ఫ్లోరల్ ప్యాటర్నే. కాకపోతే ఇంతకుముందు డిజైన్ బార్డర్ పార్ట్ ఉంది, దీనికి బార్డర్ పార్ట్ లేదండి. చాలామంది టాపులకు కానీ కుట్టించుకోవడానికి కూడా బాగా పనికొస్తాయి.
ఇట బండిల్ బండిల్స్ ఉంటాయండి. అందులో ఉన్న బండిల్స్ ఇంకా మీకు చూపించాల్సిన కలెక్షన్ చాలానే ఉందండి. ముందు వీటి చూపిస్తున్నాను. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా, 100 చీర కావాలా, 50 చీర, 100 చీర, 150, 200 అయినా మేము సప్లై చేయగలము. బల్క్ కానీ సప్లై చేయగలము. మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది, మమ్మల్ని సంప్రదించినా పర్లేదు. మా shop address shop number 96, city market, Guntur అనమాట. ఇంకో లేటెస్ట్ డిజైన్ అండి, మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిందే. ఇట రెడ్ కలర్ రెడ్ శారీ వచ్చేసేసి లవ్ ఆర్ట్స్ వస్తాయి, బ్లాక్ ఆర్ట్స్. ఇవి ఎన్ని కావాలి, 50, 100, 150 అని సప్లై చేస్తాము. అందులోనే ఇంకొక డిజైను ఇట బ్లాక్ శారీ వచ్చేసి హార్ట్స్ ఏమో రెడ్ వస్తాయండి. ఈ రెండు శారీస్ మీకు ఎన్ని కావాలి అనేది మేము సప్లై చేస్తామండి. 10, 20, 50, 100, 100, 150 అని మేము సప్లై చేయగలం బల్క్గానే. మా షాపు నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది, దాన్ని సంప్రదించినా పర్లేదు. మినిమం 5K నుంచి 10K తీసుకున్న వాళ్ళకి మాత్రం క్యాటలాగ్స్ మీద 5% డిస్కౌంట్ అనేది ఇవ్వబడుతుందండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి 260 అండి, మరీ చెప్తున్నాను. ఓకే, thank you అండి.